ప్రపంచ హరినామ వారోత్సవాలను పురస్కరించుకుని సూళ్లూరుపేటలోని ఇస్కాన్ టెంపుల్ బృందం వారిచే సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని స్వతంత్రపురమునందు నూతనంగా ఏర్పాటైన శ్రీకృష్ణ దేవస్థానం వద్ద ఇస్కాన్ టెంపుల్ బృందం వారిచే సూళ్లూరుపేట యాదవ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో స్థానిక భక్తుల నేతృత్వంలో స్వతంత్రపురమునందు గల శ్రీకృష్ణుని దేవస్థానం వద్ద ప్రపంచ హరినామ వారోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఇస్కాన్ బృందంచే హరే కృష్ణ హరే రామ భజనలతో భక్తులను అలరింపజేశారు.
తీసుకో స్వామి.
మన ఇష్టం వచ్చినట్టు మనకు తోచిన విధంగా మన జీవితాన్ని సాగిస్తుంటే మనకి మనశ్శాంతి రాదు, ఆనందం రాదు. మనకి మన చెప్పబడింది, ఈ మనశ్శాంతి సమృద్ధితో కూడినటువంటి ప్రజలు ఉన్నటువంటి సమాజంగా తయారు కావాలంటే 5 మహాయజ్ఞాల గురించి చెప్పాడు. 5 మహాయజ్ఞాలంటే మనం ఏదో పెద్ద ఖర్చు పెట్టి చేసే యజ్ఞాలు కాదు, చాలా సులభమైనటువంటి యజ్ఞాలు 5. వాటిలో ఒకటి ఏకాదశి వ్రతం, తులసి పూజ, అదేవిధంగా గోపూజ, హరినామ సంకీర్తన ఉద్యమము, అదేవిధంగా భగవద్గీత, భాగవత శ్రవణాలు. 5. ఒకటింది ఏకాదశి వ్రతం, రెండోది తులసి పూజ, మూడోది భగవద్గీత భాగవతం యొక్క శ్రవణం, నాలుగోది గోపూజ, ఐదవది హరినామ సంకీర్తన. వీటిలో ఈ హరినామ సంకీర్తన ఉద్యమంలో యజ్ఞంలో భాగంగా మనం మొట్టమొదటి ఈరోజు మన సూళ్లూరుపేటలో మనం నిర్వహించిన హరినామ సంకీర్తన యజ్ఞం. ఎందుకంటే ఈ కలియుగానికి ఏరే మార్గం లేదు. హరినామైవ నామైవ కేవలం కలో నాస్తైవ నాస్తైవ గతిరన్యత. ఈ కలికాలంలో హరినామం తప్ప వేరే మార్గము లేదు, ముక్తికి మార్గం వేరేది లేదు. ఇది చాలా సులభమైనటువంటి మార్గం. అలాంటి హరినామ సంకీర్తాన్ని మనం యావత్ ప్రపంచంలో మన హరినామ సంకీర్తాన్ని దేశ దేశాల్లో నిర్వహించడం మనందరం ఈ భారతదేశంలో పుట్టినందుకు మనం గర్వపడాల్సినటువంటి విషయం.